శ్రీనివాసరెడ్డి గారి విగ్రహం వద్ద నుంచి గాంధీనగర్ మీదుగా డైకస్ రోడ్డుకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు అతి ముఖ్యమైన రోడ్డు. అటు పొదలకూరు రోడ్డుకి వేలాయపాలెం రోడ్డుకి మధ్యలో ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డుకి అధ్వాన పరిస్థితుల్లో, సరైన వస్తువు లేని పరిస్థితుల్లో ప్రత్యేకంగా నెల్లూరు నగర కార్పొరేషన్ నిధులతో రెండు కోట్ల అరవై ఏడు లక్షలు road single divider central lighting, road single divider central lighting రెండు కోట్ల అరవై లక్షలతో ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. శంకుస్థాపన చేసుకోవడమే కాదు, శంకుస్థాపన చేశామంటే ఖచ్చితంగా నిర్ణీత కాల వ్యవధిలో నాణ్యత ప్రమాణాలతో ఆ పని పూర్తి కావాలా అన్న ఉద్దేశంతో పనిచేస్తున్నాం. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు, ఈ జిల్లాలోనే అత్యంత సీనియర్ నాయకులు, శాసనసభ్యుడిగా, మంత్రిగా అనేక సార్లు పనిచేసి ఒక నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు జిల్లా అంతా కూడా ప్రజలకి ఎంతో మేలు చేసి అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లా అభివృద్ధిలో సీనియర్ రాజకీయ నేతగా తనదైన మార్కు చూపించినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారిని ఆహ్వానించడం, వారి చేతుల మీదుగా ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో మనం శంకుస్థాపన చేసుకున్నాం. చెప్పిన మాట కట్టుబడి వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని ఇందులో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, డివిజన్ కార్పొరేటర్ చక్కసాయి అహల్యకి అందరికి కూడా ప్రత్యేక అభినందనలు.
మీడియా సమావేశంలో సోదరుడు శ్రీధర్ రెడ్డి గారితో, గిరిధర్ రెడ్డి గారు, భానుశ్రీ గారు, రంగమయ్య రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్లు అందరితోటి కలిసి ఈరోజు ఇక్కడికి రావడం, దాదాపుగా రెండు కోట్ల అరవై ఏడు లక్షల యాభై వేల రూపాయల రోడ్డు నిర్మాణం, సెంట్రల్ డివైడర్, సెంట్రల్ లైటింగ్ వీటన్నిటితోటి ఇక్కడ పనులకి శంకుస్థాపన చేయడం అనేటువంటిది చాలా సంతోషించదగిన విషయం. నేను అప్పుడప్పుడు ఈ రోడ్లో పెంచలకోనకి లేకుంటే సోమశిల ప్రాజెక్ట్కి వెళ్తూ ఉంటాను, పొదలకూరు రోడ్డు. ఇటీవల నాకు ఆత్మకూరు వచ్చాక నెల్లూరు బ్యారేజ్ పూర్తయ్యాక ఎటు అటువైపు వెళ్ళిపోతున్నా, ఇటు రావట్లే ఎక్కువ. అంతకుముందు వెంకటగిరి కంటే తప్పనిసరిగా ఇటే వెళ్ళేవాడిని. పోయే రోజంతా శ్రీధర్కి ఫోన్ చేసేది, ఇక్కడ గుంట పడి ఉంది, ఇక్కడ నీళ్లు లీక్ అవుతున్నాయి, ఈ గుంటల్లో పోలేకున్నాం, నాకు అర్ధగంట వేస్ట్ అయిపోతుంది, నీకు నెల్లూరు టౌన్లోనే శ్రీధర్ ఇవన్నీ చేస్తూ ఉండు అని చెప్పి చెప్పేవాడిని. పాపం తను కూడా ప్రయత్నం చేసేవాడు. కానీ ఆనాడు ప్రభుత్వాలు నిధులు ఉన్నాయో లేవో పక్కన పెడితే చేయాలనే చిత్తశుద్ధి లేని ప్రభుత్వాల్లో మేము అందరం సభ్యులుగా పనిచేసాం. అది మా దురదృష్టం. ఆ నాలుగు ఐదు సంవత్సరాలు మేము సరిగా పని చేయలేకపోయాం. ఇవాళ దాన్ని ఒప్పుకోక తప్పదు. అయితే చెప్తా ఉంటే అన్నా లేదన్నా చేస్తామన్నా, డబుల్ రోడ్ వేస్తున్నామన్నా అని చెప్పేవాడు. కానీ ఇవాళ కొత్తగా ఇవాళ డిపిఓ దగ్గర నుంచి నేను చూస్తూ వచ్చాను. అలాగే ఇవాళ ఉదయం కూడా సోమశిల పోతా చూశాను. ఆ సెంట్రల్ లైటింగ్ డివైడర్లు పెట్టడం కానీ, సెంట్రల్ లైటింగ్ పోల్స్ కూడా మంచి ఆర్కిటెక్చరల్గా ఉన్నాయి. మామూలు స్తంభం తీసుకొచ్చి నిలబెట్టడం వేరు, దానికి నగిషీలు చేసినటువంటి స్తంభాలను పెట్టి మంచి విద్యుత్ దీపాలను అరేంజ్ చేయాలనే ఒక ఆలోచన, సెలక్షన్ ఆఫ్ స్ట్రీట్ లైట్స్, అటు పోల్స్, బల్బులు నియాన్ బల్బులు వేస్తే బాగా వెలుగుతాయి, ఎల్ఈడి బల్బులు వేస్తే బాగా కాంతి వస్తుంది. కానీ ఆ స్తంభాన్ని చూస్తేనే ఆకర్షణ ఉంది. అటువంటి పోల్స్ సెలెక్ట్ చేసుకొని అవి అక్కడ రావాలని ఏర్పాటు చేసి, మరి ఇక్కడ అవే వేస్తాడా లేకుంటే ఇంకొక మార్పు చేస్తాడో తెలియదు, దానికన్నా ఇంకా మంచిది చేస్తాడేమో. ఈ గిరి ఎక్కడికంటే అక్కడ పోతుంటాడు, ఆడేదో ఒకటి చేస్తాడు. కాబట్టి మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఇదే విధంగా సహకరించండి. శ్రీధర్ రెడ్డికి ఏ విధంగా సహకరిస్తున్నారో నెల్లూరు నగర అభివృద్ధిలో ఈ ప్రభుత్వానికి మీ అండదండలు ఇవ్వండి, మీ సహకారాన్ని ఇవ్వండి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతదేశ ప్రధానికి ఇవాళ ఈ దేశం కష్టాల్లో ఉంచాలని కొంత ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మన దేశానికి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు. కానీ ఏదైనా ఇబ్బంది అంటే ఇబ్బంది. లేవలేని వాడు వాడు కూడా రోడ్డు మీద కూర్చొని తిడతాడు, తప్పదు, వినాలి అంతే. ఓపిక, ఆ ఓపిక భారతదేశానికి చాలా ఎక్కువే ఇచ్చారు ఆ భగవంతుడు. ఇవాళ అప్పులు పాలై తినడానికి తిండి లేని, కనీసం తుపాకీ గుళ్ళు కూడా కొనలేని పరిస్థితుల్లో ఉన్న పాకిస్తానీయులు ఆధారపడ్డది ఎవరి మీద అంటే ఉగ్రవాదం మీద. ఉగ్రవాదులను ఉసిగొల్పి ఈ దేశ సరిహద్దులు దాటి మన దేశంలోకి వచ్చి మన దేశ సంపదను దోచుకొని పోవడానికి చేసేటువంటి పోరాటం వాళ్ళదైతే, అన్ని విధాలా బాగుండి మనల్ని మనం రక్షించుకునేటువంటి దేశం మనది, మన ప్రభుత్వాలు. కాబట్టి ఇవాళ ఈ దేశ రక్షణకి, దేశ భద్రతకి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి, పూర్తి సహకారం అందిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి సహకారం, పెద్దలందరి ఆశీస్సులు అందించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే దానిలో మీరు సహకరించండి అని చెప్పి తెలియజేస్తూ, పది మాసాల్లో పూర్తిగా పాడైపోయినటువంటి వ్యవస్థల్ని గట్టెక్కించింది ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంవత్సరాలు పడద్ది ఈ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికి అన్నాడు. కానీ ఆయన కృషి, ఆయన ఆలోచన, ఆయన చేసినటువంటి ప్రయత్నం, ఆయన తపన ఇవాళ ఈ రాష్ట్రాన్ని పది మాసాల్లోనే తిరిగి ఆర్థిక అభివృద్ధిని సాధించే దిశలో పోయిన నెలలో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల జిఎస్టి మన రాష్ట్రం నుంచి వచ్చింది అని అంటే ఇది గతంలో ఎప్పుడు కూడా ఒక్క నెలలో ఇంత మొత్తం రాలేదు. తిరిగి గాడిలో పడ్డది. ఇవాళ ప్రభుత్వం కూడా అనుకుంటున్నాం మేము సరైన దారిలో ఉన్నాం, మరొక సంవత్సరానికి పూర్తి స్థాయి ఆర్థిక స్తోమతని సంపాదించుకుంటాం, అందరం కలిసి ఇంకా భవిష్యత్ అభివృద్ధిని సాధిద్దాం, స్వర్ణాంధ్రని సాధించే దిశలో అందరం కలిసి ముందడుగు వేద్దామని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారికి తోడుగా అందరం కలిసి పనిచేస్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలి, మీ అందరి తోడు కావాలి, అందరూ చేయి చేయి కలపండి. శ్రీధర్ రెడ్డితో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి సహకారాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రత్యేకంగా ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో నేను ఒక భాగస్వామిని అని చెప్పుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.